Hi everyone, welcome back to our channel Vantinti Katha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ బంగాళదుంప కర్రీ. మటన్ బంగాళదుంప కర్రీ తయారు చేసుకోవడానికి మూడు బంగాళదుంపలను పీల్ తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. కట్ చేసుకున్న బంగాళదుంపలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బంగాళదుంపలు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలోకి రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయలని ఫ్రెష్గా దంచుకుని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న అర కేజీ మటన్ను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కర్రీ మొత్తం ఒకసారి బాగా కలుపుకొని రెండు మీడియం సైజ్ టమాటాలను కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు మగ్గే వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. టమాటా మగ్గిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని కర్రీ మొత్తం ఒకసారి బాగా కలుపుకొని కర్రీ మొత్తానికి మసాలాలు పట్టేలాగా ఐదు నిమిషాలు మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసుకొని కర్రీ మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మరో పది నిమిషాలు కుక్ చేసుకోవాలి. కర్రీ ఉడికి ఆయిల్ పైకి తేలిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మటన్ బంగాళదుంప curry ready. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.